తీర్చితివే. నాకింకా ఆశలు లేవనుకొనగా నా ఆశ నీవైతివే, ఆశలు తీర్చితివే. నలు దిశల నన్ను భయమావరింప నా పక్షమందుంటివే, నాకభయమిచ్చితివే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా స్తుతులివే. పాడదాం గట్టిగా నోరు తెరిచి. మీ స్వరం పరమానికి వినబడేలాగున. కృతజ్ఞత నా కాడి మోసి నా తోడు నీవే, నీ చేతి నీడలో నన్ను దాచి ఉన్నావే. ఏ కీడు నాకు రాకుండా చేసి నీ జాడలో నన్ను నడిపించుచున్నావే. నా కాడి మోసి నా తోడు నీవై నీ చేతి నీడలో నన్ను దాచి ఉన్నావే. ఏ కీడు నాకు రాకుండా చేసి నీ జాడలో నన్ను నడిపించుచున్నావే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా స్తుతులివే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా స్తుతులివే. నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి చెల్లింతును దేవా, నీకేమి అర్పింతును? నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి చెల్లింతును దేవా, నీకేమి? నీ రాజ్యమందు నన్ను చేర్చుకొంటివి, రానున్న రారాజువు, నా రాజువు నీవు. నీ వధువు సంఘమున నన్ను చేర్చుకున్నావు, అనుకున్న వాడవు, నా వరుడవు నీవే. నీ రాజ్యమందు నన్ను చేర్చుకొందువు, రానున్న రారాజువు, నా రాజువు నీవే. నీ వధువు సంఘమున నన్ను చేర్చుకున్నావు, అనుకున్నవాడవు, నా వరుడవు. హల్లెలూయా యేసు రాజా, కృతజ్ఞత స్తుతులు. హల్లెలూయా యేసు రాజా, కృతజ్ఞత. పాడదాం గట్టిగా. హల్లెలూయా యేసు రాజా, కృతజ్ఞత. హల్లెలూయా యేసు కృతజ్ఞత. హల్లెలూయా యేసు రాజా, కృతజ్ఞత. పాడదాం గట్టిగా. స్తుతులు నీకే. హల్లెలూయా యేసు రాజా, కృతజ్ఞత స్తుతులు నీవే. హల్లెలూయా యేసు రాజా, కృతజ్ఞత స్తుతులు నీవే. హల్లెలూయా యేసు రాజా, కృతజ్ఞత స్తుతులు నీవే. నాకెన్నో మేలులు నీకే చెల్లింతును, దేవా నీకేమి అర్పింతును. నాకెన్నో మేలులు నీకేమి చెల్లింతును, దేవా నీకేమి. రెండు చేతులు పైకెత్తి దేవునికి చప్పట్లు కొడదాం. దేవునికి స్తోత్రాలు. గడిచిన కాలం అంతా కూడా నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచి ఎన్నో మేలులు చేశావు ప్రభువా. నా బ్రతుకంతయు మీరు కాచి కాపాడినందుకు వందనాలు. దేవునికి స్తోత్రాలు. గడిచిన కాలంలో మీరు చేసిన ప్రతి తప్పును మీరు క్షమించి మాకు నూతన జీవనాన్ని అనుగ్రహించారు. దేవునికి స్తోత్రాలు. దేవునికి వందనాలు తండ్రి, వందనాలు, వందనాలు, వందనాలు. దేవునికి స్తోత్రాలు, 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 స్తోత్రాలు. దేవానికి వందనాలు, వందనాలు, వందనాలు. దేవా, నా స్థితిగతులను మార్చిన వాడు నీవే. ఇదిగో తండ్రి, గడిచిన కాలంలో నేను తెలిసి తెలియక చేసిన పాపములను మీరు క్షమించి నాకు నూతన జీవాన్ని అనుగ్రహించారు, నూతన సంవత్సరాన్ని అనుగ్రహించారు. ఇదిగోనైనా నీ పరిశుద్ధాత్మను ఎంతో బాధ పెట్టాను ప్రభువా, నన్ను క్షమించండి. దావీదు తండ్రి, నా హృదయాన్ని నేను పదిలముగా ఉంచుకోలేకపోయాను, నా ఆలోచనల్ని నేను నా అధీనంలో ఉంచుకోలేకపోయాను. దేవా, నన్ను క్షమించండి. కొద్ది నిమిషాలు అందరూ కూడా రెండు చేతులు పైకెత్తి దేవాది దేవుని వైపు చూస్తూ ఇంకా ఈ రోజైనా దేవుని సమయాన్ని ఇవ్వండి. కొత్త సంవత్సరంలో మొదటి రోజు దేవునితో ఉన్నప్పుడు మీరు ఎక్కువ ఎంతసేపు దేవునికి సమయాన్ని ఇస్తే అంతసేపు దేవుడు మీకు తన సమయాన్ని మీకు కేటాయిస్తాడు, తన హస్తములు మీ మీద ఉంచుతాడు. ఆయన మీ వైపు చూడాలి అంటే మొదట నీవు ఆయనకి సమయాన్ని ఇవ్వాలి. నువ్వెంత సమయం ఇస్తున్నావో ఒకసారి జ్ఞాపకం చేసుకో. గడిచిన కాలంలో 2025 సంవత్సరంలో నువ్వు తీర్మానం చేసుకున్నావు జనవరి 1వ తారీఖున, ప్రభువా నేను ఎలా ఉంటాను, నేను ఈ సంవత్సరం బైబిల్ కంప్లీట్ చేస్తాను, ప్రభా నీతో ప్రార్థనలో ఎక్కువ సమయాన్ని ఇస్తానని ఎన్నో వాగ్దానం దేవుడు చేసావు. కానీ ఒకసారి అవన్నీ నెరవేర్చలేదు జ్ఞాపకం చేసుకో, నెరవేర్చలేదు ఒకసారి జ్ఞాపకం చేసుకో. దేవునికి స్తోత్రాలు, మహోన్నతుడా నీకే వందనాలు. కొద్ది నిమిషాలు రెండు చేతులు పైకెత్తి ఆరాధనలో ఉండండి. అందరూ కూడా ఎవరు కళ్ళు తెరవద్దు, అటు ఇటు చూడొద్దు, కళ్ళు మూసుకుని అందరూ కూడా దేవునితో మాట్లాడండి. సహాయం చేయమని అడగండి. ప్రభా నాకు సహాయం చేయి, ఈ 2026 సంవత్సరంలో అడుగు పెట్టాను ప్రభా, నేను ఎలా నడవాలి, ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి, నాకు గైడెన్స్ తండ్రి, నాకు మార్గం చూపించు, నాకు ఆలోచన ఇవ్వి, నీ ఆత్మచేత బలపరచు అని అడగండి దేవుణ్ణి. ఇదే సమయం, ఈ సమయం దాటిందంటే మరలా సమయం ఉండదు. వచ్చిన సమయంలో దేవుని సద్వినియోగం చేసుకోండి. ఆశ్చర్యకరుడా స్తోత్రం, స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం, ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం. బలమైన దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం. బలమైన దేవా, నిత్యుడగు తండ్రి, సమాధాన హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తు. హల్లెలూయా. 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 అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన దేవా, అత్యంత ప్రేమా స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. అత్యంత ప్రేమా స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తాలి అందరూ కూడా గట్టిగా. హల్లెలూయా. హల్లెలూయా. కృపా సత్య సంపూర్ణ స్తోత్రం, స్తోత్రం. కృపతో రక్షించితివే స్తోత్రం, స్తోత్రం. రక్తమిచ్చి విమోచించినావే నా రక్షణకర్త స్తోత్రం. కృపా సత్య సంపూర్ణుడ స్తోత్రం, స్తోత్రం. కృపతో రక్షించితివే స్తోత్రం, స్తోత్రం. నీ రక్తమిచ్చి విమోచించినావు నా రక్షణకర్త స్తోత్రం. హల్లెలూయా. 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 స్తుతులపై ఆసీనుడ స్తోత్రం, స్తోత్రం. సంపూర్ణుడ నీకే స్తోత్రం, స్తోత్రం, స్తుతులపై ఆసీనుడ స్తోత్రం. స్తోత్రం. మా ప్రార్థనలను ఆలకించువాడా, మా ప్రధాన యాజకుడా స్తోత్రం, స్తోత్రం. మా ప్రార్థనలు ఆలకించువాడా, మా ప్రధాన యాజకుడా స్తోత్రం. హల్లెలూయా. హల్లెలూయా. పరిశుద్ధుడైన మా దేవా, మహోన్నతుడా మా తండ్రి, గడిచిన 2025వ సంవత్సరంలో ఇదే రోజు మొదలుకొని నాయన నిన్నటి వరకు కూడా మమ్మల్ని ఎంతగానో కాచి కాపాడి, రోగముల నుంచి, వ్యాధి నుంచి, బాధ నుంచి, ఎన్నో అప్పుల బాధ నుంచి, ఇరుగు పొరుగు వారి నుంచి, అన్నదల్లి ఇదిగో తండ్రి మా తోబుట్టువుల నుంచి ఎన్నో నిందలు, అపనిందలు, ఎన్నో బాధలు, కృంగిపోయినటువంటి నా జీవితం. ఇదిగో తండ్రి, ఈ రోజు నన్ను ఇలా నిలబెట్టుకుని మా జీవితాన్ని మరలా మాకు ఇచ్చినందుకు వందనాలు. ఈ సమయంలో కొద్ది నిమిషాలు మీ సన్నిధిలో ఆరాధనలో మేము ఉన్నందుకు ఎంతగానో సంతోషిస్తున్నాం తండ్రి. మీ పరిశుద్ధాత్మ మీకు నింపినందుకు వందనాలు. కూడి వచ్చిన ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి. వాక్యంలో వెళ్తుండగా మీ వాక్యం చేత బిడ్డలకి జ్ఞానాన్ని దయచేయమని ఆశీర్వదించమని ప్రభువు మన యేసుక్రీస్తు వారి యొక్క నామములో వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.